క్రీడలు శారీరక దారుఢ్యం, మానసిక స్థైర్యానికి దోహదపడతాయని మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలో triple S M D G school of excellence లో మీట్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న చైర్పర్సన్ జ్యోతి మాట్లాడుతూ విద్యతో పాటు క్రీడలకు సైతం సమయం కేటాయించాలని, లేనట్లయితే విద్యార్థులకు మానసిక ఒత్తిడి పెరుగుతుందని అన్నారు. ఒత్తిడిని దూరం చేసి మానసిక ప్రశాంతతను చేకూర్చడం క్రీడలతోనే సాధ్యమని అన్నారు. బాల్యం గుర్తుకు వచ్చేలా పేరెంట్స్ కు సైతం క్రీడా పోటీలు నిర్వహించడం, బహుమతులు అందజేయడం అభినందనీయమని అన్నారు. పోటీ ప్రపంచంలో సైతం విద్యతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడంలో పాఠశాల యాజమాన్యం కృషి అనిర్వచనీయమని అన్నారు. కార్యక్రమంలో భాగంగా తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు, ముఖ్యంగా శ్రీ సీతారామ నృత్య నాటకం ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథులుగా ward councillor Anumalla Krishnahari, doctor K Surender, doctor Tatipamula Suresh, doctor B Sajan, ప్రధానోపాధ్యాయులు ఏ రాజేందర్, బాబురావు, ప్రశాసకులు నేరెళ్ల శ్రీనివాసాచారి, మెన్నిని దామోదరరావు, జె రంగారెడ్డి, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, పోషకులు తదితరులు పాల్గొన్నారు.
उसकी नजरें उतारे, डर भी उससे डरा रे, इसकी रखवाली यारे करता साया तेरा। देवा श्री गणेश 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 देवा। तेरी भक्ति का वरदान।
సాయం సదా మేమున్నాం, సిద్ధం సర్వసైన్యం, సహచరులై పదా వస్తున్నాం, సఫలం స్వామి కార్యం. మా బలమేదంటే నీపై నమ్మకమే, తలపునను ఉంటే సకలం మంగళమే, మహిమాన్విత మంత్రం నీ నామం.
కుదుట పడిన మది ఎరుగదు చింత. రామనామమను రత్నమే చాలు, గళమున దాల్చిన కలుగు శుభాలు. మంగళప్రదము శ్రీరాముని పయనము, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్, రామ్ సీతారాం సీతారాం జయ జయ.
పాపా సార్ ఓకే.
వార్షికోత్సవం జరుగుతుంది కాబట్టి చాలా సంతోషం. ఎందుకంటే ఈ వార్షికోత్సవాలు ఈ సంవత్సరం చివరగా పెడతారు. ఇప్పుడు వచ్చేది మన నెక్స్ట్ మంత్లో మొత్తం ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఈ ఈ విద్యార్థులకు ఎంకరేజ్మెంట్గా ఈ నెల లోపల చాలా కష్టపడి మంచిగా చదువుకోవాలని చెప్పని కొన్ని విషయాలు వార్షికోత్సవంలో చర్చించుకుంటారు. ఎందుకంటే నెక్స్ట్ టెన్త్ క్లాస్ పిల్లలు ఈ స్కూల్కు మంచి పేరు రావాలంటే ముఖ్యంగా టెన్త్ క్లాస్ పిల్లలు మాత్రం ఖచ్చితంగా ఈ శిశు మందిర్ పేరు కాపాడాలంటే కొద్దిగా ర్యాంకులు సాధించాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు ర్యాంక్ వస్తే శిశు మందిర్కు జిల్లాలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ర్యాంక్ వస్తే మంచి పేరు ఉంటుంది, భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మనం కూడా కష్టపడి పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేసి ఈరోజు ఈ ఈ విద్యా విద్యా మన ఈ స్కూల్ను అభివృద్ధి కొరకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ సరస్వతి శిశు మందిర్ అన్నది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. చిన్నప్పుడు ఈ స్కూల్లో సంస్కారం, విద్య మరియు సంస్కృతి, దేశ రక్షణ ఎలా ఉండాలని చెప్పని నేర్పేవారు. ఇప్పుడు కూడా అదే పద్ధతిలో నడుస్తుంది. కాబట్టి ఈ స్కూల్లో మనం కూడా బయట పేరెంట్స్ ఎంకరేజ్ చేసి ఈ స్కూల్లో చేర్పించి వారికి ముఖ్యంగా ఈ మన సమాజంలో ఏం జరుగుతున్నది, మన సంస్కృతి ఏంటిది, మన సంస్కారం ఏంటిది అని చెప్పి నేర్పాల్సిన బాధ్యత మన పేరెంట్స్ కూడా ఉంటుంది. కాబట్టి ఈ స్కూల్లో శిశు కేవలం శిశు మందిరాలలోనే ఈ విద్యా సంస్కృతి, సంస్కారం, వినయ విధేయతలు నేర్పుతారు. కాబట్టి వేరే స్కూళ్ళలో లేవమ్మా, వేరే స్కూళ్ళలో ఇలాంటి సంస్కారం ఉండదు. కాబట్టి ఈ స్కూల్లో ఈ సంస్కారాలు చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలి. పిల్లలు పెద్దయినాక కూడా అదే సంస్కారంతో తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, గురువులతో ఎలా ఉండాలి, ఉపాధ్యాయులతో ఎలా ఉండాలి, తోటి మిత్రులతో ఎలా ఉండాలని చెప్పి నేర్చుకుంటారు. కాబట్టి ఈ స్కూలు అభివృద్ధి దిశగా తీసుకుపోవాలి. ఈ ఈ సంవత్సరం కాగానే నెక్స్ట్ మళ్ళీ అకాడమిక్లా మన పేరెంట్స్ కూడా కొందరు ఎంకరేజ్ చేసి ఈ స్కూల్లో చేర్పించాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు.
చాలా గొప్పగా ఫీల్ అవుతున్నానండి. ఒకటి ఏంటంటే, నాకు చదువు నేర్పిన గురువులు అప్పుడు నేను ఎన్నో అల్లరి చిల్లరగా ఉన్నానండి, కానీ నేను చెప్పిన విద్యతో పాటు బుద్ధి అవన్నిటినీ మనసులో పెట్టుకొని వాళ్ళందరి సూచనలకు అభిప్రాయంగా చదువు కాకుండా ఇంకో ఏ రంగంలో అయినా మనం రాణించవచ్చు అని వ్యాపార రంగంలో దిగానండి. చిన్న స్థాయి వ్యాపారం నుండి ఈరోజు ఒక Jagityal ప్రథమ పౌరురాలుగా మా వైఫ్ను నిలబెట్టుకోగలను. దానికి ఎవరు కాదండి, మా విద్యను నేర్పిన అందరి గురువుల సహకారంతోనండి. అది నేను చాలా గర్వంగా చెప్తున్నా. ఈ స్థాయిలో నన్ను నిలబెట్టినందుకు నా స్కూల్ ఉపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరు.
ఆదర్శంగా తీసుకోండి. మీరు కూడా మీకు నచ్చిన రంగంలోకి మంచి స్థాయికి చేరుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పటికే ఈ పాఠశాలను నిర్వహిస్తున్నట్లు కాసుగంటి జగదీష్ గారికి, ప్రిన్సిపల్ ఏ రాజేందర్ గారికి అభినందనలు తెలియజేస్తూ, చాలామంది గోల్డ్ మెడల్స్, సిల్వర్ మెడల్స్ ఇప్పటికే అందుకొని ఉంటారు.
మీరు ఇంతకు ముందు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో స్టార్ట్ చేశారు కాబట్టి మీరు అప్పటి నుంచి ఇప్పటి వరకు చరిత్ర తీసుకోండి, ఎంతుందో ఈ స్కూల్కు ఉన్న చరిత్ర. మీలో ప్రతి ఒక్కరు ఏదో ఒక ప్రతిభను చాటిస్తారు, సాధిస్తారు, చాటుతారని చెప్పేసి నేను ఖచ్చితంగా అనుకుంటున్నా. మీరు ఒక పది ఇరవై ఏళ్ళ తర్వాత ఏంటిది అనేది మళ్ళీ మీరు ఈ స్కూల్కే చీఫ్ గెస్ట్గా వచ్చి మీరు చేసిన ఈ ఘనత గొప్ప మీరు సాధించింది ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి చీఫ్ గెస్ట్గా వచ్చి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత మంచి పేరెంట్స్, ఇంత మంచి పిల్లలున్న పేరెంట్స్ని మీ పేరెంట్స్కి కూడా ప్రతి ఒక్కరి.